Manukota జిల్లాను బాల కార్మిక రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు, అదేవిధంగా బాలల హక్కులు పరిరక్షణ, అదేవిధంగా యాంటీ ట్రాఫికింగ్పై మరి బాల్య వివాహాలపై నిరంతరంగా కృషి చేస్తున్నటువంటి CWC చైర్మన్ నాగవాణి గారితోనూ. మేడం నమస్కారం. మేడం చెప్పండి, గత కొంతకాలంగా బాలల హక్కుల కోసం పనిచేస్తున్నారు.
నమస్తే అండి.
అంటే గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో ఎన్ని కేసుల్ని టేకప్ చేశారు, ప్రోగ్రెస్ ఏంటి మేడం?
మేము టూ థౌజండ్ ట్వంటీ వన్ ఫిబ్రవరిలో మేము ఎలక్ట్ అయ్యామండి CWC చైర్పర్సన్గా, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ చైర్పర్సన్గా. అప్పటి నుండి మేము చేస్తున్నటువంటి పనులు చూసినట్లయితే ముఖ్యంగా మన మానుకోట జిల్లాలో బాల్య వివాహాలు, అదేవిధంగా అక్రమ దత్తతలు ఎక్కువగా జరుగుతుంటాయి. అదేవిధంగా బాల కార్మిక వ్యవస్థ, ఈ మూడింటి మీద మేము ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాం. మా మా వర్క్ ఏంటంటే జీరో టు ఎయిటీన్ ఇయర్స్ పిల్లల యొక్క కేర్ అండ్ ప్రొటెక్షన్, రక్షణ సంరక్షణ మీద మేము పని చేస్తుంటాం. మాది ఒక judiciary body, first class magistrate judiciary body. ఇందులో తీసుకున్నట్లయితే ఈ రోజులలో ముఖ్యంగా గిరిజన ప్రాంతమైనటువంటి మన మానుకోట జిల్లాలో చాలా బాల్య వివాహాలు ఎక్కువగా జరుగుతున్నాయి. కారణం ఏంటంటే అంతకుముందేమో నిరక్షరాస్యత, తల్లిదండ్రుల్లో అవగాహన లేకపోవడం, ఆడపిల్లల పట్ల కొంత ఏముందిలే చదివించడం ఎందుకు అనేటువంటి భావన ఉండడం అనేది ఉండేది. కానీ ఆఫ్టర్ కరోనా చూసినట్లయితే పరిస్థితులు వేరేగా ఉన్నాయి. పెళ్లి చేసి వదిలించుకుంటే అయిపోతుంది అనేటువంటి ఆలోచన తల్లిదండ్రుల్లో కనిపిస్తుంది. అదే
మేడం సహజంగా అంటే డిజిటల్ మయమైంది, ఇంకా కూడా బాల్య వివాహాలు ఎందుకు మేడం? అంటే తల్లిదండ్రుల అవగాహన లేకపోవడమా, లేకపోతే అధికారుల చొరవ లేకపోవడమా, ఆర్థిక పరిస్థితులు, మీరు ఏం మీ అబ్జర్వేషన్ ఏంటి మేడం?
అంటే ఎంత డిజిటలైజేషన్ అయినా కూడా ఆ వ్యవస్థను పిల్లలు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మంచికి ఉపయోగించడం కంటే చెడుకు ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ముఖ్యంగా ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ కరోనా టైంలో అందరూ కూడా ఆన్లైన్ క్లాసెస్ అని మొబైళ్ళలో క్లాసెస్ వినడం జరిగింది. నెట్ యాక్సెస్ ఉంది. దానివల్ల ఎక్కడో ఉన్న వాళ్ళు ఎక్కడికో మీ ఆన్లైన్లో పరిచయం అవ్వడం, ఆ సోషల్ మీడియా ఎఫెక్ట్ వల్ల వాళ్ళు ఎలోప్మెంట్లకు లోన్ అవ్వడం, తల్లిదండ్రులు కూడా ఏంటంటే ఒకవేళ నా అమ్మాయి ఏమన్నా ఎలోప్మెంట్కు లోనే ఏదన్నా జరిగితే ఎక్కడో ఒక ఇష్యూ జరిగినప్పుడు దాన్ని బేస్గా తీసుకొని వాళ్ళ వాళ్ళని చూసి భయపడిపోయి, ఆర్థిక పరిస్థితులు ఏంటంటే ఆడపిల్ల పెళ్లి చేయాలంటే చదివించడం ఎందుకు, చదివించాలంటే డబ్బులు కావాలి, మళ్ళీ పెళ్లి చేయాలంటే డబ్బులు కావాలి, దీని అంతటికంటే పెళ్లి చేసేస్తే అయిపోతుంది, మళ్ళీ చదివించడం ఎందుకు అనేటువంటి ఆలోచన ఉన్నది. అదేవిధంగా కొన్ని మూఢాచారాలు కూడా ఉన్నాయండి. ఏంటంటే తల్లి తల్లి కానీ తండ్రికి సంబంధించిన పెద్దవాళ్ళు, తాత కానీ అమ్మమ్మ నానమ్మలు కొద్దిగా అనారోగ్య పరిస్థితులు ఉన్నా, తల్లిదండ్రుల అనారోగ్య పరిస్థితులు ఉన్నా, అమ్మాయి పెళ్ళి చూసి చనిపోవాలి అనేటువంటి ఆలోచనతో, అయ్యో మా నాన్నమ్మకు బాగాలేదు, మా అమ్మకు బాగాలేదు, ఈ వాళ్ళ ఆడపిల్ల పెళ్లి చూసి చనిపోతుంది అనేటువంటి మూఢాచారం కూడా ఉన్నదండి. పెళ్లి చేస్తే ఆలోచనలు కూడా చేస్తున్నారు.
మీరు చైర్పర్సన్ అయిన తర్వాత ఎన్ని కేసులను టేకప్ చేశారు? ఆ చేసినటువంటి టేకప్ టేకప్ చేసిన కేసుల్లో మీకు సంతృప్తి ఇచ్చినటువంటి సంఘటన, సక్సెస్ స్టోరీ ఏంటి?
చాలా ఉన్నాయండి. సక్సెస్ స్టోరీస్ తీసుకున్నట్లయితే చాలా రకాలైనటువంటి మా దగ్గరకు వచ్చేటువంటి ఒక్కొక్క కేసు ఒక్కో రకమైనటువంటి బాధాకరమైనటువంటి బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. దాన్ని చూస్తే అది స్టార్టింగ్లో నాకు చాలా ఏడుపు వచ్చేది. కానీ ఏడవడం కాదు, మనం దానికి సొల్యూషన్ చూడాలి, ఆ పిల్లలకు ఏదో ఒకటి చేయాలనేటువంటి తపనతోని చాలా కేసెస్ దాదాపు మేము వచ్చిన తర్వాత సిక్స్ హండ్రెడ్ బాల్య వివాహాల దాకా మేము వాటిని అరికట్టామండి, అంటే ఆపేయగలిగాం. అయితే మూడు సంవత్సరాలలో ముఖ్యంగా దాదాపు ఇట్లా చైల్డ్ మ్యారేజెస్ కావచ్చు, పోక్సో విక్టిమ్స్ కావచ్చు, దాదాపు మేము ఒక నూట తొంభై మంది పిల్లలని స్కూళ్ళలో అడ్మిట్ చేసాం. ఆడపిల్లల్ని కేజీబీవీస్ కావచ్చు, సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ స్కూళ్ళలో మా సపోర్ట్ ఇస్తూ ఆ విధంగా మా బాల సదనంలో చేర్పించుకోవడం చేర్పిస్తూ దాదాపు నూట తొంభై మందికి మేము ఆశ్రయం కల్పించి వాళ్ళకి స్కూల్ ఎడ్యుకేషన్ను అందించడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా ఒక అమ్మాయి, ఒక పోక్సో విక్టిమ్ అండి. ఆ అమ్మాయి ఏంటంటే ఎలోప్మెంట్కి లోన్ అయింది. ఎలోప్మెంట్కి లోన్ అయ్యి పెళ్లి చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ఇద్దరు వెళ్ళిపోయారు. వాడేమో థర్టీ త్రీ ఇయర్స్, అమ్మాయి జస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ అమ్మాయి. వాళ్ళు వెళ్ళిపోయాక తల్లిదండ్రులు తీసుకొచ్చారు, కౌన్సిలింగ్ చేశారు, మళ్ళీ చదువుకోవాలని చెప్పినా కూడా అమ్మాయి వినలే. పెళ్లి చేయాలని అనేసరికి అక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు కూడా వెళ్ళిపోయి వచ్చింది కదా, పెళ్లి చేయాలి పెళ్లి చేయాలి. వాడు ఏంటంటే అమ్మాయిని లేనిపోని మాయమాటలు చెప్పి తీసుకెళ్ళాడు. లేనిపోని మాయమాటలు చెప్పి తీసుకెళ్ళినప్పుడు అమ్మాయి ఏం చేసింది, వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత వచ్చినాక అమ్మాయికి చదువు విలువ, వాటిని తల్లిదండ్రులు బలవంతంగా పెళ్లి చేసిండ్రు. పెళ్లి చేసినాక పోయిన తర్వాత ఏజ్ గ్యాప్ డిఫరెన్స్ ఉంది. ముప్పై మూడేళ్ళు వాడైతే అమ్మాయి fifty just fourteen fifteen years. చాలా రకాలైనటువంటి ఇబ్బందులకు లోనైంది. తర్వాత తనే టెన్ నైన్ ఎయిట్కి కాల్ చేసి వచ్చి నేను చదువుకుంటా మేడం, మీరు అప్పుడు చెప్తే నేను వినలేదు అనేటువంటి ఆలోచన వ్యక్తం చేసింది. ఆ అమ్మాయిని మేము చక్కగా ఇప్పుడు చదివిస్తున్నామండి. అమ్మాయి టెన్త్ క్లాస్కి వచ్చింది. అదేవిధంగా ఇంకొక కేసు తీసుకున్నట్లయితే నేను పెళ్ళి చేస్తుంటే ఆ అమ్మాయి స్వయంగా కాల్ చేసి నా పెళ్ళి చేస్తున్నారు, నాకు చదువుకోవాలని ఉందని చెప్పిందండి. అటువంటి కేసెస్ కూడా మా దగ్గరికి చాలా వచ్చాయి. ఆ పిల్లల్ని తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్, వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏముంటుంది, ఒకసారి పెళ్ళి ఎత్తేస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది పెళ్ళి ఆపేస్తే అనేటువంటి ఆలోచనతో తల్లిదండ్రులు ఉంటారు. వాళ్ళకు అవగాహన కల్పించాము మా డిస్టిక్లో ఇప్పుడు చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ కూడా ఉంటుంది. మేమందరం సమిష్టిగా పనిచేసి వాళ్ళకు అవగాహన కల్పించి ఆ పిల్లలను స్కూళ్ళలో జాయిన్ చేశాం.
విద్యా వ్యాపారం అవుతున్న ఈ రోజుల్లో మీరు ఒక విద్యావంతురాలుగా నాగవాణి అనే మేడం ఎందుకు ఈ సైడ్గా వచ్చారు? అంటే మీరు ఒక వ్యాపార విద్యా విద్యా సంస్థ పెట్టుకో నడుపుకోవచ్చు, ఒక ఉద్యోగం కోసం ప్రయత్నం చేయొచ్చు, ఇంకేదైనా చేయొచ్చు. ఎందుకంటే మీ సార్ కూడా టీచర్ కదా, ఎందుకు మీరు ఈ లైన్లోకి ఎందుకు రావాలనిపించింది? అదేవిధంగా లయన్స్ క్లబ్ను కూడా మెయింటైన్ చేయాలి, అంటే లయన్స్ క్లబ్లో కూడా బాధ్యత వ్యక్తిగా ఉన్నారు మీరు. ఈ రెండింటిని ఎలా చేస్తున్నారు, ఎందుకు రావాలనిపించింది అసలు?
అయితే అండి, నేను టూ థౌజండ్లో నా పీజీ కంప్లీట్ చేయగానే నేను లెక్చరర్గా జాయిన్ అయ్యానండి తొర్రూరులో. ఆ తర్వాత ఇయర్ నేను సొంతంగా మేము ఇన్స్టిట్యూషన్స్ స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేసి దాదాపు twenty two years educational institutions run చేశాం. రన్ చేసిన తర్వాత నాకు ఎందుకో కాలేజ్ నడిపే క్రమంలో ఎంతోమంది ట్రైబల్ అమ్మాయిలు, ముఖ్యంగా ఆ కాలేజీలో ట్రైబల్ అమ్మాయిలు ఎక్కువగా చదివేవాళ్ళు. వాళ్ళకు చిన్న తరంలోనే పెళ్ళిళ్ళు అవ్వడం అవన్నీ చూస్తుంటే చాలా బాధ అనిపించేది. మా కాలేజీ ఎదురుగానే తండా ఉండేది. ఆ తండాలో ఎవరిని చూసినా కూడా ప్రతి ఇంట్లో ఒక స్త్రీ, భర్త చనిపోయినటువంటి స్త్రీ ఉండేది. వాళ్ళు ఏంటంటే గుడుంబాకి ఎడిక్ట్ అవ్వడం వల్ల, భర్త చనిపోవడం వల్ల వాళ్ళు చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని వైధవ్యం, ఎయిటీన్ ఇయర్స్ బిలో వాళ్ళే చూస్తుంటే చాలా బాధ అనిపించింది. నేను ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ నడపడం కాదు, నేనేదో చేయాలి, ఇంకా దీనికోసం ఏదో పాటు పడాలనేటువంటి ఆలోచన వచ్చేది. తర్వాత తొర్రూరులో కూడా ఇన్స్టిట్యూషన్స్ రన్ చేశానండి. చేసే క్రమంలో ఇంకా నాకు చాలా అనిపించింది, ఏదన్నా అమ్మాయిల కోసం చదువుతూనే, ఈ చదువు విద్యాలయాలు నడిపిస్తూనే నేను ఒక ఎడ్యుకేషనల్ సొసైటీ స్టార్ట్ చేశాను. ఆ society Srivani educational and social service society అని టూ థౌజండ్ ట్వెల్వ్లో స్టార్ట్ చేశానండి. సర్వీస్ యాక్టివిటీస్ చేసేదాన్ని, గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ మీద పనిచేసేదాన్ని. ఎవరైతే డ్రాప్ అవుట్స్ ఉన్నారో ఆ పిల్లల్ని, అమ్మాయిల్ని ముఖ్యంగా స్కూళ్ళలో జాయిన్ చేయడం, వాళ్ళకు సపోర్ట్ చేయడం. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్కి ముఖ్యంగా అక్కడ పేద పేద పిల్లలు ఉంటారు, పేద పిల్లలు ఉంటారు. వాళ్ళకి కనీసం అంటే టెక్స్ట్ బుక్స్ గవర్నమెంట్ ఇస్తుంది, కానీ కనీసం నోట్ బుక్స్ కూడా కొనుక్కోలేని పరిస్థితి నేను చాలా స్కూళ్ళలో చూశాను. మా సారు కూడా గవర్నమెంట్ టీచర్ కాబట్టి తను కూడా చెప్తుంటారు స్కూళ్ళలో ఉండే పరిస్థితులు. నేను దాదాపు ప్రతి సంవత్సరం ఒక ముప్పై నలభై స్కూల్స్కి, గవర్నమెంట్ స్కూల్స్కి నోట్ బుక్స్ ఇచ్చేదాన్ని. నేను ఒక బకెట్ ఛాలెంజ్ అనేటువంటి ఒకటి సర్వీస్ తీసుకొని దాని ద్వారా కొంతమంది దాతలతో, కొంత నా సొంతంగా, కొంత మా కుటుంబ సభ్యుల సహకారంతో నేను చాలా స్కూల్స్కి నోట్బుక్స్ ఇచ్చాను. ఇక తర్వాత నాకు అట్లా చేస్తూ పోతుంటే ఈ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రన్ చేయడం కంటే ఇలా ఆడపిల్లల కోసం పనిచేయాలి, ముఖ్యంగా పిల్లలు రేపటి భవిష్యత్తు, రేపటి మన భారతదేశ భవిష్యత్తు డిపెండ్ అయ్యేది మన పిల్లల మీదనే, ఇప్పుడుండే పిల్లల మీదనే. అటువంటి సమాజాన్ని మనం, మంచి సమాజాన్ని, ఆరోగ్యవంతమైనటువంటి సమాజాన్ని మనం నిర్మించాలంటే ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలను మనం బాగు చేసుకోవాలి. ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులకు పిల్లలు లోనవుతున్నారు. వాటన్నిటికీ పరిష్కారం ఏదో ఒకటి చూయించాలనేటువంటి క్రమంలో అట్లా చేస్తూ పోతున్న క్రమంలోనే నాకు అనుకోకుండా ఈ CWC చైర్పర్సన్స్ నోటిఫికేషన్ పడడం, CWC నోటిఫికేషన్ పడడం, నేను దానికి ఎగ్జామ్ రాయడం, ఇంటర్వ్యూలో హైకోర్టు జడ్జి, అదేవిధంగా కమిషనర్ గారు, ఇటువంటి పెద్ద పెద్ద వాళ్ళు ఇంటర్వ్యూలో నన్ను సెలెక్ట్ చేయడం చాలా సంతోషం అనిపించింది. ఇందులోకి వచ్చాక ఇంకా నేర్చుకున్నాను. అంటే నేను బయట చూసిన దానికంటే ఇక్కడ ఇక్కడ ఏంటంటే చాలామంది సమస్యలు చెప్పుకోవడానికి ధైర్యంగా వస్తారు. అప్పుడు ధైర్యంగా నాకు చెప్పుకోలేని వాళ్ళు కూడా ఇప్పుడు ఈ సిడబ్ల్యూసికి వచ్చి కంప్లైంట్స్ అనేటువంటివి వస్తుంటాయి. ఈ విధంగా నేను ఈ ఫీల్డ్కి రావడం జరిగింది.
చెప్పండి మేడం, అంటే ఇది రిస్క్, ఎందుకంటే బాలలతో పనిచేయడం అంటే రిస్క్. పోలీసుల సహకారం కావాలి, తల్లిదండ్రుల సపోర్ట్ కావాలి, ఎవరి సపోర్ట్ కూడా ఒక్కోసారి ఉండదు. ఎందుకంటే క్షేత్రస్థాయిలో ఉండేటువంటి ఎక్స్పీరియన్స్ వేరే ఉంటుంది.
అవును.
కానీ నాగవాణి మేడం అంటే కేవలం పోలీసులకే, ప్రజాప్రతినిధులకే, తల్లిదండ్రులు కాకుండా ఒక ఆడపిల్లలకు భరోసా కల్పించారు. ఏంది మీ ప పదవి విర కాలం పరిమితి అయిపోతుంది, నెక్స్ట్ పిల్లలకు ఎట్లా ఇట్లా?
పదవి ఉన్నా లేకపోయినా నేనైతే సర్వీస్లో ఉంటానండి. ఏదో ఒక సర్వీ ఈ పిల్లలకు చేయడానికి మనకు పదవి ఉండాలని ఏం లేదు. పదవి లేకపోయినా మనకు మనసులో కనుక ఉంటే కంపల్సరీ నా సోషల్ ఆర్గనైజేషన్ ఉంది. ఆ సొసైటీ నుండి ఆడపిల్లల కోసం నేను పనిచేస్తూనే ఉంటాను. అదేవిధంగా మన జిల్లాలో ముఖ్యంగా తీసుకున్నట్లయితే పోలీసులు కూడా ఒక్కొక్కసారి ఎప్పుడో ఇబ్బంది, కానీ పోలీసులు కూడా మంచిగా సపోర్ట్ చేశారండి నా టర్మ్లో. తల్లిదండ్రుల నుండి ఇబ్బందులు అయితే వస్తాయి. మనం ఎప్పుడైతే పెళ్ళిళ్ళు చేయొద్దన్నప్పుడు ఫస్ట్ వాళ్ళు ఆవేశపడతారు. కానీ తర్వాత మీ పిల్లల కోసమే అని చెప్పినప్పుడు మా పరిస్థితి ఈ విధంగా ఉందమ్మా, ఆ విధంగా ఉందంటే వాళ్ళకి ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా నా పర్సనల్గా చేశాను, గవర్నమెంట్ సైడ్ నుండి కూడా మేము చేయించడం జరిగింది.
మేడం? అంటే సహజంగా ప్రతి వ్యవస్థ మీద ఒక్కొక్క విమర్శ ఉంటుంది కదా, యాజ్ it ఈస్గా మీ శాఖ మీద కూడా విమర్శ ఉంది. ఏంటంటే మీరు అంతర్జాతీయ సదస్సులకు కావచ్చు, సమావేశాలకు కావచ్చు పోతారు, కానీ క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా కనిపించరు అనేది ఒక విమర్శ ఉంది. దీనికి ఏం సంబంధం?
అయితే అండి మాది ఏంటంటే మేము నిజంగా కూడా క్షేత్ర క్షేత్రస్థాయికి వెళ్ళడానికి తక్కువ స్కోప్, ఎందుకంటే కేసెసే మా దగ్గరకు వస్తుంటాయి. అయినా కూడా మేము బయ్యారం బట్టీల దగ్గరికి వెళ్ళి అక్కడ దాదాపు రెండు వందల మంది పిల్లలు ఉంటే ముప్పై దానక బట్టీలు ఉంటే ఆ యజమానులతో మాట్లాడి పోయిన సంవత్సరము ఒక సిక్స్ స్కూల్స్ స్టార్ట్ చేయించామండి. ఎన్సిఎల్పి ఉండేది ఇంతకుముందు, నేషనల్ చైల్డ్ లేబర్ ప్రాజెక్ట్ అని ఉండేది, దాని కింద స్కూల్స్ నడిచేవి. కానీ ఇప్పుడు బడ్జెట్ రాకపోవడం వల్ల నడవట్లేవు. కానీ ఆ టైంలో కూడా మేము ఏం చేసాము, యజమానులతో మాట్లాడి పిల్లలు చదువుకోకపోతే మీ మీద కేసులు అవుతాయి అని చెప్పి వాళ్ళకు అవగాహన కల్పించి స్కూల్స్ రన్ చేయించాము. అది క్షేత్రస్థాయిలో. నిన్నగాక మొన్న అండి కొరివి గేట్ దగ్గర బ్రిడ్జ్ కింద సంచార జాతులు నివసిస్తుంటారు. వాళ్ళకి ఎంత అవగాహన చేసినా కూడా పిల్లల్ని చదివించాలంటే చదివించరు. వాళ్ళు మేము చెప్పినప్పుడే తల ఊపుతారు, తర్వాత చదివించరు. కానీ మొన్న పోలీసు వారి సహకారంతో మేమందరం వెళ్ళి కూడా వారి వాళ్ళకి అవగాహన చేయించి దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు పిల్లలు. అయితే ముందుగా ఇంట్రెస్ట్ ఉన్న పిల్లల్ని కొద్ది మందిని, ఒక పది మందిని తీసుకొచ్చాం. ఐదుగురు అమ్మాయిల్ని, ఐదుగురు అబ్బాయిల్ని తీసుకొచ్చి ఫస్ట్ మన మన సమాజానికి వాళ్ళను అలవాటు చేయాలి. అక్కడ వాళ్ళు ఏమైనా తినడం, పడుకోవడం, ఎగరడం, పని చేయడం అదే చేతనవుతుంది వాళ్ళకి. ఫస్ట్ వాళ్ళను మన లైఫ్ స్టైల్, మన జీవన స్టై శైలికి వాళ్ళని తీసుకురావాలి. తీసుకొచ్చాక వాళ్ళని స్కూళ్ళలో అడ్మిట్ చేద్దామని తీసుకొచ్చామండి. ఇట్లా చెప్పుకుంటూ పోతే క్షేత్రస్థాయిలో చాలా చేసాం. కానీ మాది ఎంత చేసినా కూడా అది చాలా సమస్యలు ఉంటాయి కదండి. మనం ఎన్ని సాల్వ్ చేసినా ఇంకో కొత్త సమస్య వస్తూనే ఉంటుంది. అది ఉంటుందండి.
మేడం, సహజంగా మీ కుటుంబం మొత్తం కూడా సోషల్ సర్వీస్లో చాలా యాక్టివ్గా పడుకుంటూ మీకు పేరుంది. సొంత గడ్డపై కూడా మీరు అనేక సేవా కార్యక్రమాలు చేస్తారు. ఎప్పుడైనా ఎందుకు చేయాలనే బాధ కలిగించిందా? కలిగించిన సందర్భంలో మిమ్మల్ని చాలా విమర్శలు వస్తూ ఉంటాయి. ప్రతి సర్వీస్ వెనుక ఏదో ఒక విమర్శ ఉంటుంది. విమర్శ వచ్చినప్పుడు మీకు ఎప్పుడన్నా ఎందుకు చేయాలనే బాధ ఎప్పుడైనా కలిగించింది?
విమర్శలండి, ఎప్పుడైతే మనం ఎదుగుతుంటామో మన మీద చాలా విమర్శలు వస్తాయి. మనం చేస్తుంటామో, మనం చేసినప్పుడు మన మీద చాలా విమర్శలు వస్తాయి. వాళ్ళు చేసే ప్రతి ఒక్క విమర్శను కూడా మనం ఒక స్టెప్గా తీసుకోవాలి. అంటే మనం ఎదుగుతున్నాం కాబట్టి మన మీద విమర్శ వస్తుంది అనేటువంటి ఆలోచన అనిపిస్తుంది. కొద్దిగా బాధ అనిపించినా నేను నా కోసం కాదుగా చేసేది, నేను సమాజం కోసం చేస్తున్నా. పిల్లలకు ఇప్పుడు మనం సాయం చేస్తే రేపు ఆ పిల్లలు బాగుపడితే అంతే చాలు అనేటువంటి ఆలోచన వస్తుంది. ఏ విమర్శలు వచ్చినా వెనక కంపల్సరీ విమర్శించే వాళ్ళు కూడా నా ముందుకు వచ్చి మీరు చాలా బాగా చేస్తున్నారని పొగిడిన వాళ్ళు ఉన్నారు, నా గురించి గొప్పగా చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు.
డిపార్ట్మెంట్లో మీరు అంటే విషయం చెప్పకుండానే చాలామంది ఆడపిల్లలు పర్సనల్గా మీకు టచ్లో ఉంటారు. అంటే పర్సనల్ బాధలు చాలా ఉంటాయి. ఆడపిల్లలు అంటేనే చాలా బాధలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. మీరు మీరు పర్సనల్గా చెప్పుకున్న సందర్భంలో అంటే ఇంకా బాగా అంటే నెక్స్ట్ నెక్స్ట్ తరం జనరేషన్ పిల్లలకి ఏం చెప్పదలుచుకున్నారు ఆడపిల్లలకి? ఆడపిల్లలు
నెక్స్ట్ జనరే జనరేషన్ పిల్లలకండి ముఖ్యంగా ఏ విధమైనటువంటి సమస్యలు వచ్చినా దాన్ని మనం కుంగిపోవద్దు. ఏదున్నా మనకంటూ ఏదో ఒక సొల్యూషన్ అనేది కంపల్సరీ ఉంటుంది. చదువుకోవాలనే ఆడపిల్లలు ఉన్నారు, కంపల్సరీ వాళ్ళకు గురుకులాలు ఉన్నాయి, కేజీబీవీలు ఉన్నాయి. ఎక్కడ కూర్చోబెట్టినా కూడా చదువుకొని ఎదిగేటువంటి పరిస్థితులు కూడా ఉండాలి. ఆడపిల్లలు స్థైర్యంతో ఉండాలి, మానసిక స్థైర్యం ఉండాలి, ఆత్మవిశ్వాసం ఉండాలి. ఆత్మవిశ్వాసంతో పైకి ఎదగాలి. ఎదిగినప్పుడే వాళ్ళు చదువుకోగలుగుతారు. తల్లిదండ్రులు ఎప్పుడైతే ఆడపిల్లలు నిజంగా నేను చదువుకొని మంచి స్థాయికి ఎదగాలని కోరుకున్నట్లయితే తల్లిదండ్రులు కూడా అంత తొందరగా పెళ్ళిళ్ళు ఏం చేయరు. వాళ్ళకు కూడా నమ్మకం వస్తుంది. ఆడపిల్ల ఆడపిల్ల అయినా కూడా చదివించాలనేటువంటి నమ్మకం తల్లిదండ్రులకు ఉంటుంది. అంతేగాని ఒక ఎవరో ఒకరు చేసిన దానికి అందరూ కూడా అలా తీసుకోరు. తల్లిదండ్రులను మెప్పించుకోవాలి, అప్పుడే ఆడపిల్లలు పైకి రాగలుగుతారు.
Okay, thank you madam. అంటే ఆడపిల్లలు ఆత్మస్థైర్యంతో జీవించాలా, పదవి ఉన్నా లేకున్నా ఆడపిల్లల రక్షణ కోసం, హక్కుల కోసం, సమస్యల పరిష్కారం కోసం తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తే, అదేవిధంగా తన పుట్టిన గడ్డపై రుణం తీర్చుకునేందుకు నిరంతరం కూడా ఇటు లయన్స్ క్లబ్ ద్వారా, ఇది అదేవిధంగా తన వ్యక్తిగతమైనటువంటి సొసైటీ ద్వారా సేవా కార్యక్రమాలు చేసేందుకు ముందుకు పోతాయి. మానుకోట ఆడపిల్లలకు చెప్పేది ఏంటంటే మీరు ధైర్యంతో ఉండండి, అదేవిధంగా ఉన్నత విద్యలకు పోయేందుకు సహకారం తీసుకుని ముందుకు పోవాలని నాగవాణి చెప్తున్నారు. కెమెరామెన్ యాకతంతో అశోక్, MANUKOTA TIMES.